బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాతావరణ శాఖ అధికారులను కూడా కన్ఫ్యూజ్ చేస్తోంది. వాతావరణ శాఖ అధికారుల అంచనాలకు భిన్నంగా కదులుతూ ముచ్చెమటలు పట్టిస్తోంది. ప్రస్తుతానికి దక్షిణ కోస్తా, ఉత్తర తమిళనాడు సమీపాన ఉన్న తీవ్ర అల్పపీడనం స్థిరంగా కొనసాగుతోంది. అయితే ఈ అల్పపీడనం రానున్న ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ నైరుతి దిశగా పయనించి దక్షిణ కోస్తా తీరం వైపు వచ్చే అవకాశం ఉందని కూడా అధికారులు భావిస్తున్నారు. ఈ తీవ్ర అల్పపీడనం కారణంగా బలమైన ఈదురు గాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. మరోవైపు గత వారం రోజులుగా ముసురు నెలకొని ఉండడంతో ప్రజలు, రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చల్లటి గాలులతో జనం ఇబ్బందులు పడుతున్నారు. తీర ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. పోర్టుల్లో ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేసినట్లు తెలుస్తోంది. ఇటీవల కాలంలో బంగాళాఖాతంలో డిసెంబర్ నెలలో వరుస అల్పపీడనాలు ఏర్పడడం ఇదే మొదటిసారని అధికారులు అంటున్నారు.